సార్ ఎలా ఉంది సార్ నిడదవోలు ఈసారి ఎవరికి అవకాశం ఉంది?
నిడదవోలు ఖచ్చితంగా దుర్గేష్ గారు లాంటి మహానుభావుడికి దక్కింది. యాక్చువల్ గా మేము రాజమండ్రి రూరల్ కడియం గ్రామం. అంత మంచి నాయకుడిని మేము కోల్పోయామే. ఇలాంటి నియోజకవర్గానికి వెళ్ళిపోతున్నాడని ఒక బాధ నిజంగా ఇవాళ వీడ్కోలు లాంటిది. నిజంగా చెప్పాలంటే కూడా దుర్గేష్ గారిని ఇవాళ నిడదవోలు దాకా సాగనంపేవంటే వీడ్కోలు అంటే ఎంత మంచి ఒక మంచి నియోజకవర్గం నుంచి ఇంకో మంచి నియోజకవర్గానికి ఆయన అప్పచెప్పాం. కానీ ఎక్కడున్నా సరే అలాంటి మంచి వ్యక్తికి అఖండ మెజార్టీతో జన సైనికులు కానీ తెలుగుదేశం వారు కానీ బీజేపీ కూడా ఈ సంకీర్ణంగా ముగ్గురు కూడా అఖండ మెజార్టీతో నెగ్గిస్తారు. ఖచ్చితంగా విజయం జనసేనదే. ఖచ్చితంగా దుర్గేష్ గారు అఖండ మెజార్టీతో నెగ్గడం ఖాయం, పక్కా.
అంటే ఇక తక్కువ టైం ఉంది కదా, పర్లేదంటారా మరి? సరిపోద్ది
ఖచ్చితంగా అండి. అంటే ఏంటంటే ఆయన మంచితనం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా గతంలో చూశారు, ఇప్పుడు నిడదవోలు వారికి కూడా తెలుసు, రుచి చూశారు. పక్క నియోజకవర్గం కానీ కనుక అంతగా దూరం ఉండదు, ఖచ్చితంగా కూడా ఆదరిస్తారు, ఆయన్ని మమేకమవుతారు. ఎందుకంటే ఎలాంటి వ్యక్తితోనే ఆయన మా నాయకుడితోనే ఒకలాగే ప్రవర్తిస్తారు, కింద స్థాయి కార్యకర్త కూడా ఒకే విధంగా ఆ పలకరింపు అనేది ఆ దుర్గేష్ గారికి ఏదో అంటే వెన్నతో పెట్టిన విద్య. నిజంగా కూడా చాలా లౌకిక వాది. ఖచ్చితంగా ఆయన ముందుకే దూసుకెళ్తారు, ఖచ్చితంగా అందరినీ కలుపుకుని వెళ్తారు. తెలుగుదేశం వారు కూడా అంతే విధంగా ఎన్ని వ్యతిరేకాలు ఉన్నా సరే ఖచ్చితంగా అన్ని సమీకరించుకుని ఖచ్చితంగా ఇస్తారు.
సపోర్ట్ ఇస్తారంటారా మరి ఈసారి?
ఎందుకంటే అలాంటి మంచి నాయకుడికి ఎక్కడికి వెళ్ళినా ఆదరణ లభిస్తుంది. ఎందుకంటే ఖచ్చితంగా జనసేన తరఫున.
ఈసారి ఎవరికి అవకాశం ఉంది?
దుర్గేష్ గారు మొన్న జనసేన.
జనసేన. ఏంటి మరి తక్కువ టైం ఉంది కదా, పర్లేదంటారా?
ఎంత తక్కువ ఉన్నా దుర్గేష్ గారు మంచి వ్యక్తి కదండి. ఆయన వైపు నలుగురు నిలబడతాం. ఎందుకంటే రాజకీయం అదే అవినీతి మచ్చలేని నాయకుడు, ప్రజల వైపు నిలబడే నాయకుడు. ఇది వరకు నాయకుల కన్నా ఈయన నెంబర్ 1. ఈయన వైపు మేము నిలబడతాం, మేము గెలిపించుకుంటాం జనసేన సీట్ని నిడదవోలు.
అంటే పవన్ కళ్యాణ్ గారు తక్కువ సీట్లు అనుకుంటున్నారు కదా, మరి దాని గురించి ఏమంటారు?
అదే అండి, తక్కువ సీట్లైనా ఎక్కువ సీట్లైనా ఎన్ని ఎన్ని తక్కువ ఉన్నా అన్నీ మంచిదండి మాకు. ఎందుకని బలంగా నిలబడగలం, ఎన్ని తక్కువైనా నిలబడగలం.
బలంగా పనిచేస్తారు.
తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా పవన్ కళ్యాణ్ గారు ఏది చేసినా మా మంచి గురించి చేస్తారు. నాకు తెలిసండి, ఆయన ఏది మాట్లాడినా ప్రజల కోసమే మాట్లాడతాడు. ప్రభుత్వం మా పొత్తులో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినా కానీ పొత్తు మీద పవన్ కళ్యాణ్ గారు జనాలకి పాడు చేసే పని ఏది చేయరు. అన్ని జనసేన తరపు జనాలకి మంచి చేసేదే చేస్తారు. అది
అంటే ఈ నిడదవోలులో మాత్రం ఎలా ఉంటది అంటారు ఈసారి?
నిడదవోలు దుర్గేష్ గారికి వస్తుందండి.
మీరేమంటారు? నిడదవోలు దుర్గేష్ గారు జనసేన పార్టీ బాగానే ఉంటది అంటారా ఆయన ఇద్దరు పరిపాలన?
నేను దుర్గేష్ గారు, జనసేన పార్టీ. ఆయన పద్ధతి నడవడిక చాలా బాగుంటుందండి, బాగుంటుందండి దుర్గేష్ గారు.
దుర్గేష్ గారు ఇక్కడ అవకాశం బాగుందంటారా?
చాలా బాగుందండి.
గెలుస్తారంటారా నిడదవోలు?
చాలా గెలుస్తారండి.
అంటే తక్కువ టైం ఉంది కదా మరి.
ఇప్పుడు ఏమున్నా కానీ ఇదివరకు ఎంపీకి చేసాం కందుల దుర్గేష్ గారికి.
ఓకే.
ఈసారి మంచి అవకాశం ఉంటుంది అంటారు మరి?
మంచి అవకాశం.
టీడీపీ సపోర్ట్ ఇస్తుందంటారా బాగానే?
మరి ఇస్తుందని అనుకుంటున్నాను. మరి ఇవ్వకపోతే లాభం లేదు కానీ మరి ఏంటి ఇస్తుందని మరి
ఇస్తుందంటారా మరి?
ఈసారి అదే వస్తుందండి, టీడీపీ వస్తుందని అనుకుంటున్నాం.
ఇవ్వకపోతే.
అదండి.
కందులు గారికి
కందులు గారు పరిపాలన కూడా బాగుందండి. ఇప్పుడు ఆయన కూడా వస్తారు. ఇప్పుడు ఆయనకే సీటు ఇచ్చారు కదండి.
అవునండి.
అవును, సీటు ఇప్పుడు ఇచ్చారు. ఇప్పుడు ఆయన గెలిచాడండి.
ఓకే, గెలుస్తారంటారా? నిడదవోలులో బాగానే ఉంటుంది అంటారా?
మొత్తం నిడదవోలు ఇప్పుడు ఆయనే గెలిచాడు. పరిపాలన కూడా ఆయనదే బాగుందండి ఇప్పుడు.
కందులు గారికి ఎలా ఉండబోతుంది అంటారు?
ఏమని ఇదే చూస్తున్నాను నేను కూడా ఇక్కడ.
అంటే గెలుస్తారని అవకాశం అనుకుంటున్నారా
అంటే గెలుస్తారని అవకాశం ఉంది. కంపల్సరీ గెలుస్తారు. వ్యక్తిగతంగా చాలా మంచివాడండి ఆయన.
కందుల దుర్గేష్?
అదండి, మాది కడియం నుంచి ఇక్కడికి వచ్చామంటే ఎందుకు వచ్చామనుకున్నా ఆయన కోసం.
అదే
మాది రాజమండ్రి రూపాయల కోసం మేము పోరాడేమండి. ఆయన కుదరలేదు. బుచ్చి చౌదరి గారు అమ్మ మాకు కావాలని కూర్చుంటామని ఇక్కడికి వచ్చారండి. కంపల్సరీగా మాత్రం ఇక్కడ కంపల్సరీ ఇక్కడ కూడా బాగుందండి.
ఇక్కడ బాగానే ఉంది కందులు గారికి నిడదవోలు.
కందులు గారికి నిడదవోలు బాగానే ఉందండి.
గెలుస్తారంటారా మరి?
గెలుస్తారండి, కంపల్సరీ గెలుస్తారండి.
ఎలా ఉండబోతుంది అంటారు నిడదవోలు?
బాగుంటుంది సార్. ఆయన అందరూ కలిసి అభిమానిస్తారు. అతను అందరినీ ఆప్యాయంగా పలకరించగల వ్యక్తి, అందరితో అందుబాటులో ఉండేవాడు. మాకు రూరల్ నియోజకవర్గంలో 10 సంవత్సరాల పాటు అతను సేవ చేశాడు. అప్పుడు ఏ పదవి రాలేదు, అయినా అతను అంటిపెట్టుకుని ఉన్నాడు 10 సంవత్సరాల పాటు. ఆ అభిమానం మా అందరికీ వచ్చి ఇక్కడ కూడా ఈయన వస్తే రేపు పొద్దున్న భవిష్యత్తులో ఇక్కడ డెవలప్మెంట్ అవుతుంది బాగానే మేము కోరుకుంటున్నాం.
గెలుస్తారంటారా? మంచి మెజారిటీ వస్తుందంటారు ఇక్కడ నిడదవోలు?
గ్యారంటీగా గెలుస్తాడండి అతను. అతని ప్రేమాభిమానాలు చూస్తే ఇక్కడ జనం గ్యారంటీగా గెలుస్తారు.
సార్ మీకేమనిపిస్తుంది సార్ ఇక్కడ కందులు
మంచి వ్యక్తి అండి. ప్రతి ఒక్కరు చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు కూడా అందరినీ ఆయన అభిమానించి ఆయన మా ఆయనకి అచ్చగంట మేజంతో కోరుకుంటారు. నేను
నిడదవోలులో మరి కందులు గారికి అవకాశం ఉందంటారా?
ఉందండి, పక్కా ఉంది. బాగా చదువుతున్నారు.
బ్రహ్మాండం ఉంటది.
బాగుంటుంది అంటారా?
చాలా బాగుంది. ఆయన అయిపోతాడు కూడా. ఆయన ఇప్పుడు ఆయన మా రాజమండ్రి నియోజకవర్గంలో కూడా ఆయన తిరిగింది అందరికీ పర్సన్, ప్రతి పర్సన్ కూడా ఆయన కలిసే వ్యక్తి కూడా. ఇక్కడ కూడా అదే సేవలు ఇక్కడ ఈయన చేస్తారని మేము చేస్తారు కూడా. ఆయన ప్రతి ఒక్కరిని ఇలా భుజం తట్టి మా బాసు బాగున్నావా అని చెప్పేసి అడిగే వ్యక్తి ఆయన.
అదేలేండి.
అది జనసేన, జై జనసేన.